విత్తన తనిఖీలో భాగంగా సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి అన్ని గోడౌన్స్ వెరిఫై చేస్తుండగా ఇది ఒకటి అనాథరైజ్డ్ గోడౌన్ కనిపించిందండి. లోపలికి వచ్చి చూస్తే వీళ్ళకి ఎలాంటి డాక్యుమెంట్స్ కానీ మాకు ఇన్ఫర్మేషన్ కానీ ఏమీ లేదు. ఇక్కడ అనాథరైజ్డ్గా ప్యాడీ సీడ్ ప్యాక్ చేయడం జరుగుతుంది. లోపల కొన్ని బ్యాగ్స్ లేబులింగ్ ఉంది, కొన్నిటికి లేవు. సో మొత్తం అన్ని బ్యాగ్స్ సీజ్ చేసి డిపార్ట్మెంట్ తరఫు నుంచి శాంపిల్స్ డ్రా చేసాము. ఇవన్నీ హైయర్ అథారిటీస్కి కస్టడీస్కి పంపిస్తామండి. కస్టడీ పర్మిషన్ తీసుకుంటాము. ప్రస్తుతానికైతే సీజ్ చేయడం జరిగింది. కరెక్ట్గా పంచనామా చేసి అలై డిపార్ట్మెంట్స్ని థర్డ్ పార్టీగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో విఆర్ఏస్ని హెల్ప్ తీసుకొని పంచనామా డ్రా చేసాము. ఈ స్టాక్ అంతా కూడా అన్ఆథరైజ్డే. దీన్ని కస్టడీకి పంపించడం జరుగుతుంది.
దాన్ని మీరు ఏమైనా రిక్వైర్ చేసి ఇంత ఇప్పటి వరకు ఒక 2-3 లోడ్లు బయటకు వెళ్ళాయని తెలిసింది.
ఏంటండి అర్థం కాలేదు. ఓకే, దాని గురించి ప్రయర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడైతే ఏమీ అలాంటి డీటెయిల్స్ లేవండి. మేబీ ఎల్లున్నా కానీ ఇప్పుడు వీళ్ళని ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది. ఇక్కడ కూడా ఎవరు లేరు వాళ్ళు. సో అన్ఆథరైజ్డ్ అని చెప్పి మేమే సీల్ చేసాం.
మీరు.
మొత్తం 260 క్వింటాల్స్ ప్యాడీ సీడ్ని సీజ్ చేయడం జరిగింది. మొత్తం 260 క్వింటాల్స్ ప్యాడీ సీడ్ని సీజ్ చేయడం జరిగింది. విత్తన తనిఖీలో భాగంగా ఇవాళ మాసాయిపేట మండలంలోని ఒక గోడౌన్ని పరిశీలించడం జరిగిందండి. అది అనాథరైజ్డ్గా లైసెన్స్ లేకుండా, ఎటువంటి డాక్యుమెంట్ ప్రూఫ్ లేకుండా అక్కడ విత్తనాలు ప్రాసెసింగ్ మిషనరీ పెట్టుకొని విత్తనాలు ప్యాక్ చేసి ఆ గోడౌన్లో స్టోర్ చేయడం జరిగింది. అవి కంప్లీట్గా సీడ్ యాక్ట్కి విరుద్ధంగా వాళ్ళు ప్రవర్తించినందుకు ఆ సీడ్ యాక్ట్ ఆ గోడౌన్స్ని మొత్తం సీజ్ చేసి ఆ స్టాక్ అంతా కస్టడీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ విధానాన్ని మనం థర్డ్ పార్టీగా రెవెన్యూ అధికారులు విఆర్ఏ హెల్ప్ తీసుకొని పంచనామా డ్రా చేసి 3-4 ల్యాబ్స్ నుంచి శాంపుల్స్ కూడా ల్యాబ్కి పంపించడం కోసం అనాలిసిస్ కోసం డ్రా చేసాము. షటర్స్ అన్ని సీజ్ చేసాము. ఈ విషయాన్ని కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తామండి. మొత్తం 260 క్వింటాల్స్ ప్యాడీ సీడ్ని సీజ్ చేయడం జరిగింది.
విత్తన తనిఖీలో భాగంగా ఇవాళ మాసాయిపేట మండలంలోని ఒక గోడౌన్ని పరిశీలించడం జరిగిందండి. అది అనాథరైజ్డ్గా లైసెన్స్ లేకుండా, ఎటువంటి డాక్యుమెంట్ ప్రూఫ్ లేకుండా అక్కడ విత్తనాలు ప్రాసెసింగ్ మిషనరీ పెట్టుకొని విత్తనాలు ప్యాక్ చేసి ఆ గోడౌన్లో స్టోర్ చేయడం జరిగింది. అవి కంప్లీట్గా సీడ్ యాక్ట్కి విరుద్ధంగా వాళ్ళు ప్రవర్తించినందుకు ఆ సీడ్ యాక్ట్ ఆ గోడౌన్స్ని మొత్తం సీజ్ చేసి ఆ స్టాక్ అంతా కస్టడీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ విధానాన్ని మనం థర్డ్ పార్టీగా రెవెన్యూ అధికారులు విఆర్ఏ హెల్ప్ తీసుకొని పంచనామా డ్రా చేసి 3-4 ల్యాబ్స్ నుంచి శాంపుల్స్ కూడా ల్యాబ్కి పంపించడం కోసం అనాలిసిస్ కోసం డ్రా చేశాము. షట్టర్స్ అన్ని సీజ్ చేశాము. ఈ విషయాన్ని కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తామండి. విత్తన తనిఖీలో భాగంగా ఇవాళ మాసాయిపేట మండలంలోని ఒక గోడౌన్ని పరిశీలించడం జరిగిందండి. అది అనాథరైజ్డ్గా లైసెన్స్ లేకుండా, ఎటువంటి డాక్యుమెంట్ ప్రూఫ్ లేకుండా అక్కడ విత్తనాలు ప్రాసెసింగ్ మిషనరీ పెట్టుకొని విత్తనాలు ప్యాక్ చేసి ఆ గోడౌన్లో స్టోర్ చేయడం జరిగింది. అవి కంప్లీట్గా సీడ్ యాక్ట్కి విరుద్ధంగా వాళ్ళు ప్రవర్తించినందుకు ఆ సీడ్ యాక్ట్ ఆ గోడౌన్స్ని మొత్తం సీజ్ చేసి ఆ స్టాక్ అంతా కస్టడీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ విధానాన్ని మనం థర్డ్ పార్టీగా రెవెన్యూ అధికారులు విఆర్ఏ హెల్ప్ తీసుకొని పంచనామా డ్రా చేసి 3-4 ల్యాబ్స్ నుంచి శాంపుల్స్ కూడా ల్యాబ్కి పంపించడం కోసం అనాలిసిస్ కోసం డ్రా చేశాము. షట్టర్స్ అన్ని సీజ్ చేశాము. ఈ విషయాన్ని కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తామండి. మొత్తం 260 క్వింటాల్స్ ప్యాడీ సీడ్ని సీజ్ చేయడం జరిగింది. విత్తన తనిఖీలో భాగంగా ఇవాళ మాసాయిపేట మండలంలోని ఒక గోడౌన్ని పరిశీలించడం జరిగిందండి. అది అనాథరైజ్డ్గా లైసెన్స్ లేకుండా, ఎటువంటి డాక్యుమెంట్ ప్రూఫ్ లేకుండా అక్కడ విత్తనాలు ప్రాసెసింగ్ మిషనరీ పెట్టుకొని విత్తనాలు ప్యాక్ చేసి ఆ గోడౌన్లో స్టోర్ చేయడం జరిగింది. అవి కంప్లీట్గా సీడ్ యాక్ట్కి విరుద్ధంగా వాళ్ళు ప్రవర్తించినందుకు ఆ సీడ్ యాక్ట్ ఆ గోడౌన్స్ని మొత్తం సీజ్ చేసి ఆ స్టాక్ అంతా కస్టడీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ విధానాన్ని మనం థర్డ్ పార్టీగా రెవెన్యూ అధికారులు విఆర్ఏ హెల్ప్ తీసుకొని పంచనామా డ్రా చేసి 3-4 ల్యాబ్స్ నుంచి శాంపుల్స్ కూడా ల్యాబ్కి పంపించడం కోసం అనాలిసిస్ కోసం డ్రా చేశాము. షట్టర్స్ అన్ని సీజ్ చేశాము. ఈ విషయాన్ని కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తామండి.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.